నమస్తే మిత్రులారా, స్థానిక ఎన్నికల కోసం బీఆర్ఎస్ పార్టీ సిద్ధమైతా ఉంది. సై అంటే సై, కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ. తెలంగాణ రాష్ట్రంలో ప్రజా వ్యతిరేకతతోటి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడో ఓడిపోయింది. వంద రోజుల్లోనే అమలు చేస్తామనే మాటతోటి ఆ రోజే కాంగ్రెస్ పార్టీ గ్రౌండ్ లెవెల్లో మొత్తం పడిపోయింది. బీఆర్ఎస్ పార్టీకి భారీ మెజారిటీ వస్తుంది అనుకుంటూ పలు సర్వేలు నిర్వహించారు. చాలా వరకు ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు పెట్టినా బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు జరిగినా కేసీఆర్ అధికారంలోకి వస్తున్నాడు అనుకుంటూ ఎన్నో సర్వేలు నిరూపించాయి. అదేవిధంగా ఇప్పుడు దీని పరంగానే స్థానిక ఎన్నికలు మరికొన్ని నెలల్లో రాబోతున్నాయి. దానికి తలాతోక మొన్న ఏం ఉండదు, ఎప్పుడు పెడతారో వాళ్ళకే సోయలేదు. బట్ మనం అనేది సిద్ధంగా ఉండాలనుకుంటూ కేటీఆర్ గారు చెప్పడం జరిగింది. నిజానికి బీఆర్ఎస్ పార్టీ ఈ స్థానిక ఎన్నికల్లో ఎన్నికల్లో గెలవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంది. నిజానికి ఇప్పుడు చూసుకుంటే ప్రజలు తిరుగుతూ ఉన్నారు, ప్రజా సమస్యను పట్టించుకుంటున్నారు. ఎక్కడ అన్యాయం జరిగితే ఆడికెళ్ళి కేటీఆర్, హరీష్ రావు, పార్టీ మాజీ మంత్రి మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ కార్యకర్తలందరూ ఎక్కడ సమస్య ఉంటే అక్కడ వాలిపోతూ ఉన్నారు. మళ్ళీ కేసీఆర్ సారే రావాలి, రేవంత్ రెడ్డి పాలన ఇంత ఘోరంగా ఉంటుందని చాలా వరకు ప్రజలు సోషల్ మీడియాలో అది వైరల్ కావడం జరిగింది. ఆ ముచ్చట పరంగానే స్థానిక ఎన్నికలకు సిద్ధం అనుకుంటూ కేటీఆర్ గారు మాట్లాడిన ముచ్చట ఒకసారి వినుకునే ప్రయత్నం చేస్తే, ఎన్నికలకు సిద్ధమవుతున్న బీఆర్ఎస్ ఈ వారంలో నియోజకవర్గ స్థాయి సమావేశాలు, కాంగ్రెస్ మోసాలే ఎజెండాగా ముందుకెళ్లాలని నిర్ణయం. సమావేశంలో రైతులకు చేసిన ద్రోహాలపై చర్చ, మహిళలు, నిరుద్యోగులు, వృద్ధులు చేసిన మోసాలను ప్రజల్లోకి తీసుకెళ్లేలా ప్రణాళికలు, త్వరలోనే తేదీలను ప్రకటించనున్న గులాబీ పార్టీ. చూశారా, కార్యకర్తలతోటి భారీగా సభ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఏర్పాటు చేసి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ నిలబెట్టే ప్రతి ఒక్క అభ్యర్థులను గెలిపించుకునే ప్రయత్నం చేయాలి. రేవంత్ రెడ్డి మెడలు వంచాలన్నా, రేవంత్ రెడ్డి గారి యొక్క అధికార అహాన్ని దించాలన్నా ఈ రాష్ట్ర ప్రజల చేతిలోనే ఉన్నది. ఎవరైతే వృద్ధులు వాళ్ళు ఆశపడి ఓటేశారో మొదలు వాళ్ళని చైతన్యవంతం చేయాలనుకుంటూ కేటీఆర్ గారు చెప్పారు. ఈ స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, మన ఎంపీ ఎలక్షన్లే కావచ్చు, ఇప్పటికిప్పుడు ఎలక్షన్ పెట్టిన నూట పంతొమ్మిది సీట్లు ఉన్నాయి. ఈ నూట పంతొమ్మిది సీట్ల నూట పదిహేను సీట్లు బీఆర్ఎస్ పార్టీకి వచ్చే అవకాశం ఉంది. అందులోనూ ninety nine percent ninety nine percent B R S party అధికారంలోకి రావాలని ప్రజల నాడి ముట్టుకుంటే చాలు, ప్రజల యొక్క వాయిస్ వింటే చాలు, ప్రజల్లోకి వెళ్ళి వారి గోసలు తెలుసుకుంటే చాలు. ఇంత దరిద్రమా కాంగ్రెస్ పార్టీ? కేసీఆర్ ఉన్నప్పుడు కన్న కొడుకు లెక్క, ఒక అన్న లెక్క, మేన మామలాగా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి వైపు నడిపించాడే కానీ ఇన్ని లత్కోర పనులు చేయలేదనుకుంటూ ప్రజలు మాట్లాడుతూ ఉన్నారు.
ఏడీఆర్ సర్వే నిర్వహించిన, యూట్యూబ్ ఛానల్ సర్వే నిర్వహించిన, గ్రౌండ్ లెవెల్లో రిపోర్ట్ చేసినా కూడా అదొకటే వినిపిస్తూ ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి చూసుకుంటే నూట పంతొమ్మిది ఉన్న స్థానాల్లో మొత్తం తిప్పు కొడితే సున్నా మీద సున్నాలు వచ్చినట్టున్నాయి రేవంత్ రెడ్డి గారికి. సున్నా సీట్లే. ఇంకో హైలైట్ ముచ్చట తెలుసా, ఆయన సొంత నియోజకవర్గం ఈ కొండారెడ్డిపల్లి ఏదైతే ఉందో ఆ కొండారెడ్డిపల్లినే ఈయనకు ఎమ్మెల్యే గెలిచే అవకాశం లేదు. ఫస్ట్ మొదటికే వేసింది మొండికే, ఆయనకు ఊసిపోయేటట్టు ఉంది వ్యవహారం, ఆయన ఓడిపోయేటట్టున్నాడు. ఇంకోటి బీజేపీ పరంగా చూసుకుంటే అంతో కొంత ఒక ఐదు సీట్లు రావచ్చు, ఒక ఐదు నుంచి నాలుగు సీట్లు రావచ్చు. ఈ పార్టీ జాడే లేదు, అయినా కూడా అక్కడక్కడ కొంత బతికే ఉంది. బీజేపీ పార్టీ ఎట్లా ఉంటుందో మీకు తెలుసు. ప్రజెంట్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, తెల్లారిందా తిన్నామా పడుకున్నామా అనే పోకిరి సినిమా డైలాగులు ఏదైతే ఉంటుందో ఆ విధంగా ఉంది వీళ్ళ పరిస్థితి. ఈ స్థానిక సంస్థల ఎన్నికలు అంత అవసరమా, ఇదో టాపిక్ అని చాలామంది అనిపించవచ్చు. బట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇలా అనుకోనే మార్పు కావాలనే, కేసీఆర్ పాలన దిగాలి, రేవంత్ రెడ్డి అధికారులు రావాలని ఆలోచనతోటి ఈరోజు రాష్ట్ర ప్రజలు సతమతమైపోతూ ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు ఒక నెల వ్యవధిలోనే నేనేందో చూపెడతా, వంద రోజులు నేను హామీలు ఏంటో చూపెడతా అనుకుంటూ ఆయన మాట్లాడాడు. బట్ ఏమైంది ఇప్పుడు? మాట్లాడితే ఢిల్లీ, ఊ అంటే ఢిల్లీ, ఆయ అంటే ఢిల్లీ. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అలా పడాపంచులు అయిపోతూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఈయనకు బుద్ధి రావాలన్నా, ఈయన అహంకారాన్ని దింపాలన్నా స్థానిక సంస్థల ఎన్నికలే కరెక్ట్. అందుకనే బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ తోటి సిద్ధంగా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ తోటి సమస్యల కాడ వాళ్ళే, రేవంత్ రెడ్డి ఏడ్పించే కాడ వాళ్ళే, కన్నీళ్ళు తుడచడానికి వాళ్ళే, ధైర్యం చెప్పడానికి కూడా వాళ్ళే. కానీ కాంగ్రెస్ పార్టీ వల్ల ఏ ఒక్క రూపాయి కూడా ఒరిగే ప్రసక్తి లేదన్నట్టుగానే భావిస్తూ ఉన్నారు ప్రజలు. ఆ తీరుగానే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ గెలిచేటట్టు ఉంది అని అనుకుంటున్నాను. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలపండి.